రాష్ట్రంలో రైతుల పరిస్థితి చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. నేటికి 15-20 రోజులుగా రైతుల యొక్క ఆక్రందనలు, ఆర్తనాదాలు ప్రతి జిల్లాలో కూడా రైతులు గొంతెత్తి అరుస్తున్నటువంటి సందర్భం, ఆత్మహత్యలకు దారి తీసేసినటువంటి సందర్భం. ఎక్కడ ఏ జిల్లాలో చూసినా ఎరువుల కొరత, రైతులు తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఒకసారి శ్రీకాకుళం జిల్లా చూద్దాం. శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి నియోజకవర్గానికే చూద్దాం. టెక్కలి నియోజకవర్గం అని ఎందుకు అంటున్నానంటే, ఈ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ జవాబుదారీ అయినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడిది టెక్కలి నియోజకవర్గం కాబట్టి, మరి టెక్కలి నియోజకవర్గంలో అచ్చెన్నాయుడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఏం వెలగబెడుతున్నాడు అన్నది తెలిస్తే ముందు ఇక్కడ మేలు జరిగితే రాష్ట్రం అంతా జరుగుతుందేమో. అసలు ఈ టెక్కలి పరిస్థితి ఒకసారి ఆలోచిద్దాము. చాలా ఘోరమైన పరిస్థితులు. నేను ఆగస్టు 22వ తారీఖు, అంటే ఇక్కడికి ఎగ్జాక్ట్ 20 రోజుల క్రితం ఈ టెక్కలి నియోజకవర్గాల్లో 4 మండలాల్లో కూడా, అన్ని మండలాల్లో నేను చాలా గ్రామాలకు వెళ్ళి ఆ పొలాలకు వెళ్ళి చూశాను. ఓ పొలంలో నిలబడి రైతులకు సరైన సమయంలో విత్తనాలు ఇవ్వట్లేదు, ఎరువులు ఇవ్వట్లేదు అన్నాను. యూరియా ఇవ్వకపోవటం వల్ల వ్యవసాయం వరి పైరు రంగు మారిపోతుంది, ఆకుపచ్చగా ఉండవలసినటువంటి పైరు ఆఖరికి ఎరుపు రంగులో మారిపోతుంది, ఎండిపోయినట్టు కనబడుతుంది. దీనికి యూరియా లేకపోవటమే దీనికి కారణం అని నేను చెప్పాను.